నాకు మతిమరపని ఈ జన్మలో పిల్లరాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నా నీకు పెళ్ళే అవును నాకే పెళ్లి ఈ షాక్ సాయంత్రం దాకా సస్టైన్ చేయండి మా మామయ్య వచ్చి తాంబూలు అలెస్తాడు అప్పుడు దాకా ఈ టీవీ కట్టింగ్ అమ్మా మంచి డ్రెస్ సెలెక్ట్ చేయండి బాబు కొంచెం సౌండ్ తగ్గించమా ప్లీజ్ సాంగ్ బాగుంది కదా సార్ అదే ప్రాబ్లం తగ్గించు ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది నువ్వు మాత్రం ఒకరా ఎక్స్క్యూజ్ మీ కొంచెం పాపం చూస్తుంటారా వాటర్ తెచ్చుకుంటాను నేను చూడను ఆ ఒక్క నిమిషంలో వస్తానండి ఆ ఒక్క నిమిషం జాలన బతుకు బస్ స్టాండ్ ఐపోడను అయ్యో ట్యాప్ ఇక్కడే ఉండండి వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడి నుంచి వెళ్తున్నా చూడండి కొంచెం అది ఏమ నువ్వు ఎంత క్యూట్ గా ఉన్నావు అమ్మా డిస్ట్రాక్ట్ అవ్వకూడదు నువ్వు దయచేసి కొంచెం పక్క పక్కకు తల్లి చంపేస్తాను అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు చూపించు నేను ఇక్కడికి వస్తున్నాడేంటి చూశాడంటే మొత్తం కంపైపోతుంది

లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు ఈ పాప ప్లేస్ లో నా మనోవరాలు ఉండేది ఓహో దేవుడు కాపాడేశాడు వీడు మత్తిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్నా బాబు నేను చెప్పింది ఏంటయ్యా ఫీల్ ఏంటైపోతున్నావు ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడా అల్లుడు గారు కొంచేపు చూద్దామా నా ట్రాఫిక్ లో ఉరుక్కున్నాడేమో నింగల్ సంసారిక ఫోన్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొడంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరికి అని అమ్మా ఆయన ఓ రక్షణ అమ్మని చెప్పు సాయంకాలం షాక్ అవుతా అన్నా కుదరే షాక్ అవుతున్నా ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ అయితే నీ మతి మరపంలో హైందో

ఈ రోజు ఒక్క రోజు నన్క్ యూజ్ చేసేది ఫుల్ గా మందు పడిపోతే పడిపోతే నెక్స్ట్ ఏం క్లిటీ వచ్చేటట్లేదు ఓకే నన్నా లిమిటెడ్ తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసేయ్ అక్కడ సాంగ్ కదా రెస్ట్ మార్చ్ చచ్చినుకేం పని ఇక్కడ చక్కని డాడీ ని కలిపి నేను ఏం చేస్తానో చూడు హాయ్ డార్లింగ్ అర్జెంట్ గా మా నాన్న కలు నిన్ను నువ్వు మిస్ చేయకుండా ఉంటే ఈ పాటికి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది నువ్వు ఎలాగైనా కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటున్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఆ ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ ఉన్నాడు కలిసి అని మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అదేనంతే టైం చెప్పండి ఇప్పుడొచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ రమ్మను బాగా మాట్లాడు బంగారం లైఫ్ మట్టి మట్టి ముద్దేరా హైబ్రిడ్ పూలు కోడి పెంట గేదె పేడతో తయారు చేసిన సిట్టు

ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా పెట్టని ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మా కలవాలంట కలు కలిసారంటే అంతే నా వం గురించి ఆయనకి ఇచ్చి ఇంచు తెలుసు కలిస్తే ఆయన చంపేశాడు ఈ గండం గట్టేకేదా సింపుల్ రా ఇవాళ్ళకైతే ఓ మాంచి యధవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎవరు కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు సారీ నేనే లక్కీని ఏంటి బాబు లేట్ అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్ వాష్రూమ్ కెళ్ళాను టిష్యూస్ అయిపోయాయి అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రంగా ఉంది యువర్ టేస్ట్ వాళ్ళకు ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజ్ అంకుల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీసా మరి ఇంకేసారి వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రెండు వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం